హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. Welcome to our channel Chandu Keerthana vlogs. ఈరోజు మనం చాలా తేలికగా, ఆరోగ్యకరంగా, అసలైన ఇంటి రుచులతో ఉండే పాలకూర ఉల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ పాలకూర ఉల్లి కారం అన్నంలోకి, రోటీల్లోకి, అలాగే జొన్న రొట్టెలతో కలిపి తింటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. తక్కువ పదార్థాలతో ఇంట్లోనే హోటల్ స్టైల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేనైతే స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ రెసిపీ అయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. చూడండి, ఇక్కడ నేనైతే రెండు పాలకూర కట్టలు అయితే తీసుకుంటున్నాను. మీరు పాలకూర కట్టలు అనేవి మంచిగా చూసుకొని తీసుకోండి. ఇలా ఫ్రెష్గా గ్రీన్గా ఉన్నవి మాత్రమే తీసుకోవాలి. చూడండి, పాలకూర అనేది మనకి దీనిలో ఐరన్, ప్రోటీన్స్ అనేవి చాలా ఎక్కువ మొత్తంలో ఉంటాయి. మన హెల్త్కి ఎంతో మంచిది. అలాగే మన బోన్స్ కూడా స్ట్రాంగ్ అవుతాయి. ముఖ్యంగా చిన్నపిల్లలకి వీక్లో కనీసం ఒక్కసారైనా సరే ఆకుకూరలు అయితే తినిపించండి. వీటిలో ఉండే విటమిన్స్ వల్ల పిల్లలు హెల్తీగా ఉంటారు. పాలకూరని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పాలకూరని వాటర్లో అయితే వేసి మంచిగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి వీటిలో ఏదైనా డస్ట్ ఉన్నా లేకపోతే ఏదైనా ఉన్నా కానీ వాటర్లోకి వెళ్ళిపోతుంది. చూడండి, వాటర్లో వేసి ఇలా కలుపుతూ కడుగుతున్నాను చూసారా, వాటర్ కలర్ అనేటివి చేంజ్ అయిపోయాయి. అంటే దానికి ఉన్న డస్ట్ అనేది మొత్తం వాటర్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం వాటిని అయితే వాటర్ లేకుండా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇంతకీ మీకు పాలకూర ఉల్లికారం అంటే ఇష్టమా? మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? మీరు ఏ విధంగా చేస్తారు? లైక్ చేసి కామెంట్ చేయండి. పాలకూర ఉల్లికారం అనేది టేస్ట్ మనకి బాగుంటుంది. మనం ఎప్పుడు మామూలుగా పాలకూర పప్పు తింటాం కదా, ఈసారి ఇలా ట్రై చేసేయండి. ఒక మిక్సీ జార్ తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక త్రీ మీడియం సైజ్ ఉల్లిగడ్డలు తీసుకుంటున్నాను. పాలకూర ఒక కట్టకి మీరైతే ఒక ఉల్లిగడ్డ తీసుకుంటే సరిపోతుంది. నేనైతే త్రీ తీసుకున్నాను మీడియం సైజ్వి. అలాగే ఒక పది నుండి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. మనకి ఉల్లి కారంతోనే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అలాగే దానితో పాటు కొద్దిగా చింతపండు వేసుకుంటున్నాను. మీకు చింతపండు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. చింతపండు వేయడం ద్వారా మనకి కొద్దిగా పుల్లటి రుచి అనేది తగులుతుంది. అలాగే మనం దీనిలోకి మన టేస్ట్కి సరిపడా అంత కారం అయితే వేసుకోవాలి. కారం అనేది కొద్దిగా చూసి వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోండి.
ఉల్లిగడ్డలు కూడా మీకు గ్రేవీ ఎక్కువగా కావాలంటే ఎక్కువగా తీసుకోండి. చూడండి, ఇలా అయితే మనం మిక్స్ చేసుకోవాలి. మనం మిక్స్ కూడా కంప్లీట్గా మెత్తని పేస్ట్లా చేయకూడదు. ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది. మన నోటికి తగిలినప్పుడు టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఫ్రై చేస్తున్నాం కాబట్టి. ఆయిల్ హీట్ అయ్యాక దానిలోకి పోపు దినుసులైన ఆవాలు, జీలకర్ర వేసుకోండి. రెండు నుంచి మూడు పచ్చిమిర్చి అయితే వేసుకోండి. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఉల్లికారం ఉంటుంది కదా, అదైతే దానిలోకి వేసుకొని మంచిగా కలుపుకోండి. మీరు కలపకుండా ఉంటే కింద అనేది అడుగు అంటుతుంది కాబట్టి ఇలా కలుపుతూనే దగ్గరికి వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి ఉల్లికారం అనేది ఆయిల్ సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ టైంలో మనం టర్మరిక్ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూసారా, మనకి ఉల్లికారం అనేది పచ్చివాసన మొత్తం పోయి దగ్గరికి వచ్చింది. ఆయిల్ కూడా పక్కకి సపరేట్ అవుతుంది. ఈ టైంలోనే మీరు పక్కకి కట్ చేసి పెట్టుకున్న పాలకూరని అయితే యాడ్ చేసుకోవాలి. పాలకూర తినడం వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, నేను గ్యారంటీ ఇస్తున్నాను. చూడండి, మనకి పాలకూర అనేది ఉడికిపోతుంది. ఇలా పాలకూరని అయితే మంచిగా మగ్గించుకోవాలి. మనకి పాలకూర నుండి ఆయిల్ అనేది సపరేట్గా వెళ్ళిపోవాలి. అంతవరకు అయితే దాన్ని మంచిగా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, మనకి ఆయిల్ అనేది సపరేట్గా అయిపోతుంది. ఈ టైం వరకు ఫ్రై చేసుకుంటే మీకైతే బాగుంటుంది. ఇంకో ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం దీనిలోకి ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే నువ్వుల పొడి లేదా పల్లీల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. పల్లీల పొడి, నువ్వుల పొడి వేయడం ద్వారా టేస్ట్ అయితే మనకి డబుల్ అవుతుంది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి వేసి చూపిస్తున్నాను చూడండి. మన పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. వావ్, మన పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఈ పాలకూర ఉల్లికారాన్ని రోటీలతో కానీ పుల్కాతో కానీ తింటే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుందని చెప్పవచ్చు. మీలో ఇంతమందికి పాలకూర ఉల్లికారం అంటే ఇష్టం? కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.